తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల వివాదానికి సంబంధించి ఢిల్లీలో సుదీర్ఘంగా సమావేశమైన యాజమాన్య బోర్డు నీటి యాజమాన్యం, బోర్డు పరిధి అంశాలపై చర్చించింది. బోర్డు పరిధిపై నోటిఫికేషన్ జారీ చేయాలని AP కోరగా నీటి వాటాలు లేకుండా పరిధి ఎలా నిర్ణయిస్తారని తెలంగాణ వాదించింది. ఈ క్రమంలోనే ప్రస్తుత నీటి సంవత్సరంలో జలాల వినియోగంపై చర్చించారు. కేంద్ర జలవనరుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నీటి కేటాయింపుల నిర్వహణ అంశం ఇంకా కొలిక్కి రాలేదని రాష్ట్ర ఇంజనీర్ ఇన్ చీఫ్ మురళీధర్ రావు తెలిపారు. బోర్డు పరిధి, నీటి యాజమాన్యంపై ఏకాభిప్రాయం కుదరలేదని పేర్కొన్నారు. ఏ అంశంపైనా ఏకాభిప్రాయం కుదరకపోవడంతో త్వరలోనే మరోసారి సమావేశమవ్వాలని కేంద్రం నిర్ణయించింది.
ఎంఓడబ్ల్యూఆర్ మీటింగ్ ఇవాళ మార్నింగ్ నుంచి డిస్కషన్ జరిగినాయి, డెలిబరేషన్స్. ఈ సంవత్సరం జరిగిందంతా ఇప్పుడు వర్కింగ్ అరేంజ్మెంట్స్ ఈ సంవత్సరం కొరకు ఏ విధంగా చేసుకోవాలనే దాని మీద డిస్కస్ చేసినాం. గత సంవత్సరం ఏర్పాట్లు బాగానే జరిగినాయి, ఒకటి రెండు చిన్న ఇన్సిడెంట్ తప్ప. ఎంఓడబ్ల్యూఆర్ వాళ్ళు కూడా ఈ సంవత్సరం కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుందో అని ఇద్దరు రాష్ట్రాల ఆఫీసర్స్ను చెప్పడం జరిగింది. ఆ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, ఇంకా అది పూర్తిగా కొలిక్కి రాలేదు. మెయిన్గా అంటే ట్రిబ్యునల్ డిసిషన్స్ ఫైనల్ అవార్డ్స్ కాంది మొత్తం కూడా వర్కింగ్ అరేంజ్మెంట్స్ లాస్ట్ టైం మాదిరే చేయాలి, కంటిన్యూ చేయాలి, ఇంకా దానికంటే బెటర్ సొల్యూషన్ లేదని చెప్పి చెప్పడం జరిగింది.
ఈసారి ఏమన్నా షేర్ ఎక్స్ట్రా కావాలని అడిగారు sir. Forty five plus forty five.
మొదలు అది ఆ పాయింట్ దాకా ఎక్కడ వచ్చినాము. మొదలు వర్కింగ్ అరేంజ్మెంట్స్ ఒప్పుకున్నాక వర్కింగ్ అరేంజ్మెంట్స్ పార్ట్లో అది వస్తుంది. అది ఇంకా ఇప్పుడే వర్కింగ్ అరేంజ్మెంట్స్ ఏ విధంగా ముందుకు పోవాలనేది ఇంకా పూర్తిగా కొలిక్కి రాలేదు కాబట్టి ఆ తర్వాత వస్తుంది. లాస్ట్ ఇయర్ ఫీజిబిలిటీ ఉంది వాళ్ళకు, ఒకటి రెండు ఇన్సిడెంట్స్తోనే మాకు మాది మామే తీసుకుంటామంటే ఇండిపెండెంట్గా ఎట్లా తీసుకుంటారు, ఒకటి అరా ఎట్లా తీసుకుంటారు, మొత్తం ట్రైబ్యునల్ జడ్జిమెంట్స్ అవార్డ్స్ ఫైనలైజ్ కానీ తీసుకోరాదు కదా అని మేము దానికి ఒప్పుకుంటలేము.